Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అఘోరి ఇవాళ నంద్యాలలో రోడ్డు మీద ధర్నాకు దిగింది సార్. అంటే తనని కారులో నుంచి ఎవరో తోసేశారని చెప్పేసి రోడ్డు మీద ధర్నా చేసేస్తుంది. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? అక్కడేమో ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి రోడ్డు మీద అటు ఇటు రాకపోకలకు చూస్తే, మరి ఎలా చూడొచ్చు అంటారు సార్ ఆమె?
యా, నిన్నంతా ఈవినింగ్ నుంచి ఒక వీడియో వైరల్ అవుతుంది. అదేంటంటే అఘోరి నంద్యాల దగ్గర, నంద్యాల అవుట్స్కట్స్లో బలపనూరు ఆ ఏరియా అంటారు, మెట్ అంటారు దాన్ని. అక్కడ కారులో నుంచి పడిపోయింది. మరి ఆమెని కారులో వేరే వాళ్ళు కూడా ఉన్నారని చెప్తున్నారు, కారులో నుంచి తోసేశారు నన్ను అని అఘోరి అంటుంది. కానీ పోలీసులు ఏం చెప్తున్నారంటే అది అనుకోకుండా డోరు లాక్ ఇదైపోయింది, దాంతో అఘోరి కింద పడిపోయింది. కింద పడిపోగానే ఆపారు డ్రైవర్. అంటే అదేంటంటే అరేంజ్ చేసిన కారు, అఘోరి కారు కాదు. సో దాంతో కింద పడిపోయింది. కింద పడిపోయినాక పోలీసులు వాళ్ళు వచ్చారు, ఆల్రెడీ ఎస్కార్ట్ ఉన్నారు పోలీసులు. వాళ్ళు వచ్చి లేదు మనం హాస్పిటల్కి వెళ్దాం రండి, మీకు ఏమైనా గాయాలైనాయంటే పైన అయితే గాయాలు ఏం కనబడలేదు, చిన్న చిన్నవి ఏదో గీసుకుపోయి అట్లా అయినాయి. దాంతో పోదామంటే లేదు, నేను ఇక్కడే కూర్చుంటాను, నేను రానని రోడ్డు మీదే బైఠాయించి కొంత గందరగోళం అయితే క్రియేట్ చేసినట్టు. దానివల్ల ట్రాఫిక్ అంతా అక్కడ జామ్ అయిపోయింది. చివరి తర్వాత ఇంకా పోలీసులు బుజ్జగించి మొత్తానికి రిక్వెస్ట్ చేసి చేశారు. అంటే మామూలుగా మనకి అఘోరి జర్నీ, ఓవరాల్ జర్నీ చూస్తుంటే తనకి కొంత అంటే అఘోరి లక్షణాలు ఎలాగూ లేవు, ముందు నుంచి కూడా నేను చెప్తున్నాను, తనకి అఘోరికి సంబంధించిన ట్రెడిషనల్ లక్షణాలు లేవు ఒకటి. రెండోది చాలా అసహనం కనబడుతుంది. అంటే మేబీ పబ్లిసిటీ వచ్చినాక చాలామంది ఏమనుకుంటారు, తను గ్రేట్ అనుకుంటారు, ఎక్కడ పోయినా తను చెప్పినట్టు వినాలి, ఇలాంటి ఒక సైకలాజికల్ ఇష్యూస్ వచ్చేస్తాయి చాలామందికి. ఇది ఉంటుంది బాగా పాపులర్ అయిన వాళ్ళకి. ఏమంటే వాళ్ళు చాలా పాపులర్ కాబట్టి ఎవరైనా గుర్తుపట్టకపోయినా కూడా వాళ్ళ మీద కోపం వస్తుంది, వీడు నేను ఎంత పాపులర్, వీడేంటి నన్ను గుర్తుపట్టట్లేదు. సో అటువంటి ఒక సైకాలజీ అఘోరికి ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఎక్కడైనా తనకి తను అనుకున్న దానికి భిన్నంగా ఉంటే వాళ్ళ మీదకి కోపం రావడం, రుద్రతాండవం శివతాండవం చేస్తానని చెప్పడం, ఇంకా ఏదైతే ఆత్మార్పణ చేసుకుంటానని చెప్పడం, ఇది ఒక రకమైన ఇమ్మెచ్యూరిటీ తెలియజేస్తుంది.
ఓకే.
సో మెచ్యూరిటీ ఉన్నవాళ్ళు అలా డీల్ చేయరు కదా. మెచ్యూరిటీ ఉన్నవాళ్ళు అంటే మనమే కాదు, సమాజం అంతా ఉంటుంది. సమాజానికి కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్, వ్యవహారాలు ఉంటాయి. దాన్ని మనం ఫాలో కావాలి తప్ప, అక్కడ కూడా ప్రకృతి ఇష్టం వచ్చినట్టు ఉండాలి తప్ప, మనిషి ప్రకృతిలైనా సమాజంలో అయినా కంప్లీట్ ఫ్రీడమ్ అనేది మిత్. అది కంప్లీట్ ఫ్రీడమ్ ఎవరికి ఉండదు.
ఓకే.
నువ్వు ఇక్కడ పోతే ట్రాఫిక్ జామ్ అవుతుంది, ట్రాఫిక్లో నువ్వు ఏం చేస్తావు? కంప్లీట్ ఫ్రీడమ్ అంటే ఏం చేస్తావు? ఏం చేయలేవు కదా.
హ్మ్. హ్మ్.
అలాగా ఈమెకి అసహనం ఉంది. ఇక్కడ కూడా అంతే, తెలంగాణలో కూడా చాలా గోల క్రియేట్ చేసింది. నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, నేను గుళ్ళకి వెళ్తాను, ఇవన్నీ చేసింది. ఇక్కడ కొంత అలో చేశారు. ఇక్కడ అలో చేసి తప్పయింది. బిగినింగ్లో ఆమెని అలో చేసి ఉండకూడదు. నీట్గా శివాలయంలోకి అలో చేసి చేయకుండా ఉంటే, ఆ శివలింగం మీద కాలు పెట్టి ఇవన్నీ కానీ ముందే కానీ వాళ్ళు అడ్డుకొని ఉంటే అక్కడే కట్ అయింది అది.
హ్మ్.
ఎప్పుడైతే తనకి విపరీతంగా వీళ్ళు ఫ్రీడమ్ ఇచ్చేసి ఛానల్స్లంతా మాట్లాడిచ్చేసి దీంతో ఏమైందంటే తను ఏదో నేను అబోవ్ వాళ్ళు, నేను గ్రేట్ అనుకుంటాను. సనాతన ధర్మం ఉంటుంది మాట్లాడు, మిగతా వ్యవహారాలు కావాలి. మన సనాతన ధర్మం అంటే ఏందో తెలియదు కూడా.
అవును.
సో ఇంకా దళితులు స్త్రీలు అయితే సనాతన ధర్మానికి సహజంగానే వాళ్ళు వ్యతిరేకం. ఎందుకంటే సనాతన ధర్మంలో దళితులకి, స్త్రీలకి, ఈవెన్ శూద్రులకి వీళ్ళకంతా కూడా ఫ్రీడమ్ ఉండదు. అది రియల్గా అప్లై చేస్తే, ఎందుకంటే కుల ధర్మాన్ని, వర్ణాశ్రమ ధర్మాన్ని సనాతనం అనేది సపోర్ట్ చేస్తుంది.
హ్మ్.
సో ఇటువంటి కాంటెక్స్లో నేను సనాతన ధర్మాన్ని సపోర్ట్ చేస్తా కాబట్టి నేను చెప్పినట్టంతా మీరు అనండి అంటే కుదరదు కదా. అది ఇక్కడ కుదరలేదు. తెలంగాణ పోలీసులు జాగ్రత్తగా డీల్ చేశాడు. ఇక్కడ ఎందుకు చేయగలిగారంటే వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ చాలామంది అదే అంటున్నారు, నువ్వు సనాతన ధర్మం పక్కన పెట్టు, నీ ఫ్యామిలీకి ఏమైనా చేయొచ్చు కదా, వాళ్ళు అత్యంత దారుణంగా ఉన్నారు, పేదలుగా ఉన్నారు, కనీసం వాళ్ళకి చేయమని నువ్వు ఇప్పుడు నీకు పబ్లిసిటీ పాపులారిటీ వచ్చింది, కనీసం నువ్వు అధికారుల్ని కలిసి ఇట్లా మా ఫ్యామిలీకి ఇల్లు ఇవ్వండి లేకపోతే ఇంకొకటి హెల్ప్ చేయండి అని అడగచ్చు కదా. అది చేయట్లేదు. నేను సనాతన ధర్మం అంటుంది, ధర్మం అంటుంది, లోక కళ్యాణం అంట. అది ఇంకా కామెడీ పదం, లోక కళ్యాణం అనేది. ఏ లోకం, ఏ కళ్యాణం, దానికి నువ్వు నీ ప్రోగ్రామ్ ఏంటి లోక కళ్యాణం కోసం?
హ్మ్.
ఇవన్నీ ఇదేంటంటే వేగ్గా మాట్లాడితే చెల్లిపోతున్నాను అంటే తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే తెలిసిన వాళ్ళు స్పెసిఫిక్గా మాట్లాడతారు ఏ విషయం మీదైనా.
హ్మ్.
నా ప్రోగ్రామ్ ఇది, నా అజెండా ఇది, నేను ఇది చేయాలి. వేగ్గా మాట్లాడే పవన్ కళ్యాణ్తో కూడా ఇదే ప్రాబ్లం. వేగ్గా మాట్లాడేవాడికి వాడికి తెలియదు అని అర్థం. ఆయన సనాతన ధర్మం అంటే ఏంటి, నీ ప్రోగ్రామ్ ఏంటి, సనాతన ధర్మానికి ఏం చేయాలి, నీ సనాతన అది కాపాడకపోతే ఏమవుతుంది, అది కన్విన్సింగ్గా చెప్పాలి.
ఓకే.
ఇవన్నీ చెప్పినాక కాపాడడం కోసం నీ ప్రోగ్రామ్ ఏంటి, ఇవేవి లేకుండా సనాతన ధర్మం విర్రవీగిపోవడం, సనాతన ధర్మానికి అడ్డొస్తే నేను వాళ్ళంతా చూస్తానడం, ఇదంతా ఏంటంటే డ్రామా అనే అందరికీ తెలిసిపోతుంది. ఇతనేమి సనాతన ధర్మం కోసం ఏమి చేసే ఇది లేదు. సేమ్ మనకి అఘోరిని చూస్తే కూడా ఒక డ్రామా చేస్తుంది. దీని వెనక మళ్ళీ ఆయన ఎవరో ఒక అతను గైడ్ చేస్తున్నాడు, కాశీ విశ్వనాథ శాస్త్ర లేకపోతే ఆయన పేరేం తెలీదు.
ఓకే. హ్మ్.
సో ఇలాగా వచ్చి ఒక స్టేట్ని బ్లాక్మెయిల్ చేయడం, పోలీసుల్ని, అక్కడ గుళ్ళ దగ్గర ఉన్న వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం అనేది మొన్నటి నుంచి మనం చూస్తున్నాం. సో ఫస్ట్ ఏమో వైజాగ్లో ఎవరో తనను చేయిదాకారు అది ఇది అని చెప్పి అక్కడ ధర్నాలు చేసింది, అక్కడ కూర్చుంది. కేసు పెట్టమంటే పెట్టలేదు. అది తాకారా లేదా అనేది ప్రూవ్ కాలేదు, అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మళ్ళీ దాని మీద ఏమి నిలకడగా సార్, నిజంగా వాళ్ళు తాకి నిన్న అసభ్యంగా డీల్ చేస్తే ఖచ్చితంగా అది వ్యతిరేకించాలి, ఎవరు కూడా అలా చేయడానికి వీల్లేదు.
హ్మ్.
ఆమె ట్రాన్స్జెండర్ అయినంత మాత్రాన వాళ్ళ బాడీ అనేది వాళ్ళ హక్కు, దాన్ని ఇంకొకడు వాళ్ళకి ఇష్టం లేకుండా అసభ్యంగా తాకడం అనేది ఖచ్చితంగా నేరం, అది చట్టరీత్యా కూడా నేరం. కాబట్టి ఖచ్చితంగా దాని వైపు పోరాడు. కానీ అది చేయట్లే. మళ్ళీ మళ్ళీ ఏమైంది, కాళహస్తి వచ్చింది. అక్కడ వాళ్ళు చెప్తూ ఉంటే కూడా వినాలి కదా కనీసం. మాకు ఆగమ శాస్త్రం ప్రకారం ఇక్కడ నీట్గా రావద్దన్నప్పుడు వినాలి కదా. నీకు నువ్వు అఘోరి అయితే నీకు ఇవన్నీ తెలిసి ఉండాలి యాక్చువల్గా.
అవును.
హిందూ సంప్రదాయాలు మరి సనాతన ధర్మం అంటే అదే కదా. సనాతన ధర్మం అంటే నీట్గా లోపలికి పోవడం కాదు కదా.
హ్మ్.
సో సనాతన ధర్మంలోనే కదా ఆగమ శాస్త్రాలు ఇవన్నీ ఉన్నాయి. దాని ప్రకారం టెంపుల్స్కి కొన్ని ఆచార వ్యవహారాలు ఉంటాయి. దాన్ని నువ్వు ఫాలో కాకుండా వెళ్ళడం మరి ఎలాంటి సనాతన ధర్మం, ఇలాంటి అఘోరి సనాతన ధర్మాన్ని ఎలా కాపాడుతుంది? దాంతో పెట్రోల్ పోసుకొని అంటే బ్లాక్మెయిల్. మన చిన్నపిల్లలు ఎలాగైతే నాకు నువ్వు అది ఇవ్వకపోతే నేను ఏడుస్తాను అని అరుస్తారో ఏడుస్తారో, ఇది కూడా అంతే కదా.
హ్మ్.
నేను గుళ్ళోకి పోకపోతే నేను చచ్చిపోతాను. So this is blackmail. పోలీసులకి ఏంటంటే టెన్షన్, వాళ్ళకి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లము, రేపు పొద్దున ఏమైనా ఇవాళ ఎలా ఉంది మీడియా కానీ, ఇది ప్రెజర్ పోలీసుల మీద చాలా ఎక్కువ ఉంది. గత 20 ఏళ్లలో ఎప్పుడూ లేని ప్రెజర్ ఇవాళ పోలీసుల మీద. మన ఆంధ్రప్రదేశ్లో చూసినా ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్లో ఒక పక్కేమో అరెస్టులు చేయకపోతే పవన్ కళ్యాణ్ బెదిరిస్తాడు, అరెస్టులు చేస్తేమో జగన్ బెదిరిస్తాడు, మీ సప్త సముద్రాలకు అవతల ఉన్న నేను మిమ్మల్ని లాక్కొచ్చి మేము ఇదని జగన్ బెదిరిస్తాడు.
హ్మ్.
ఇతనేమో అసలు మీ ఇది ఉందా, లా అండ్ ఆర్డర్ ఉందా, నేను హోమ్ మినిస్టర్ అయితే వేరేగా ఉంటుందని ఇతను బెదిరిస్తాడు.
హ్మ్.
సో అదేదంటారు కదా, కరవమంటే పాము కోపం, విడవమంటే పాము కోపం, కరవమంటే కప్ప కోపం అని.
అవును.
అలాగా అయిపోయింది ఇప్పుడు పోలీసుల పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. అది కూడా అతనికి రాజమర్యాదలని ఫ్రంట్ పేజీలో రాసి తెలుగుదేశం మీడియా. అంటే పోలీసులు ఏం చేయాలి? ఇప్పుడు అతను కోర్టు పరిధిలో ఉన్నాడు, కోర్టు పర్మిషన్ తీసుకొని పోలీస్ స్టేషన్లో పెట్టారు.
హ్మ్.
పెట్టినప్పుడు కోర్టు దాదాపు 13, 14 కండిషన్లు పెట్టి ఇచ్చింది. ఎప్పుడైనా కోర్టు ఒక కస్టడీకి ఇవ్వాలంటే కండిషన్లు పెడుతుంది.
హ్మ్.
ఇతను హెల్త్ చెకప్ చేస్తారు, మళ్ళీ అదే పద్ధతిలో రావాలి, కొట్టకూడదు, అతన్ని నీచంగా చూడకూడదు, అతనికి ఫుడ్ పెట్టాలి, అతనికి పడుకోవడానికి ఇది ఇవ్వాలి, ఇవన్నీ కోర్టు చెప్తుంది. అది వాళ్ళు ఫాలో అవుతున్నారు. దాన్ని కూడా భరించలేని పరిస్థితుల్లో ఇవాళ మీడియా పోలీసుల మీద ప్రెజర్. సో ఇదంతా కూడా ఏమవుతుంది, పోలీసుల మీద ప్రెజర్ పెరుగుతుంది. సో ఇప్పుడు అఘోరి కూడా అదే పని చేస్తుంది. నిన్న అఘోరికి యాక్చువల్గా అయితే ఆమె నేను పాదయాత్ర చేసుకొని వెళ్తానండి.
ఓకే.
పాదయాత్ర చేసుకొని వెళ్తే రోడ్లల్లంతా వందల మంది వచ్చేస్తున్నారు. That is traffic jam ఎక్కడెక్కడ ఆగిపోతుంది.
హ్మ్.
దానివల్ల పోలీసులు ఏం చేశారు, అమ్మ నువ్వు పాదయాత్ర వద్దు, నీ కారు ప్రొవైడ్ చేస్తామని కారు ప్రొవైడ్ చేశారు. ఆ కారులో ఏదో మరి పోలీసుల అదే కర్మగాలి అంటారు కదా, అలాగే కారులో అది డోర్ ఏదో వీక్గా ఉంది, కింద పడింది. దానికి మళ్ళీ పోలీసుల మీద ధర్నాలు ఇవన్నీ చేస్తుంది. మరి ఎంతకాలం చేస్తుంది? నిన్నైతే నంద్యాల నుంచి శ్రీశైలం వెళ్తుంది, అంటే యాగంటి వెళ్తుంది, మహానంది నుంచి యాగంటి, యాగంటి నుంచి శ్రీశైలం, కర్నూలు, కర్నూలు నుంచి శ్రీశైలం అని ప్రోగ్రాం చెప్పింది. ఎందుకంటే తన కారును తీసుకొని వెళ్తానని. కానీ ఇప్పుడు ఈ పాపులారిటీ వచ్చేసినాక మనుషులు ఎక్కడంటే అక్కడ తిరగలేరు, ముఖ్యంగా ఇలాంటి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ సెక్యూరిటీ లేకుండా తిరిగితే రకరకాల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి అఘోరి అంటే అఘోరిలాగా ఉంటే ఈ బాధ లేదు. లేనప్పుడు ఏం చేయాలి? వేరే రాష్ట్రాలు గుళ్ళు ఇక్కడైనా ఉన్నాయి, దేశం అంతా గుళ్ళు ఉన్నాయి, దేవుళ్ళు ఇక్కడైనా ఉన్నారు. మనకి హిందూ సంప్రదాయంలో ఉన్న మంచి ఇదేంటంటే ఎక్కడైనా పూజించుకోవచ్చు, ఇక్కడే రావాలని ఏం లేదు. సో అలాగా ఆమె వేరే రాష్ట్రాలు తనకు తెలియని వాళ్ళ వైపు వెళ్తే బెటరు. కానీ ఆమెను చూస్తే నాకైతే వెళ్తుంది అనుకోవట్లే నేను, ఎందుకంటే పబ్లిసిటీ పిచ్చి క్లియర్గా కనబడుతుంది. ప్రతి దాన్ని ఉపయోగించుకొని అక్కడేదో ఒక సీన్ క్రియేట్ చేసి డ్రామా క్రియేట్ చేస్తుంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.
Okay sir, thank you so much.